Welcome to P M seven Politics. Janasena party పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా భారీ బహిరంగ సభను పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడలో జయకేతనం పేరుతో ఏర్పాటు చేశారు. ఈ సభకు భారీ ఎత్తున ప్రజలు హాజరయ్యారు. ఈ సభలో పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో పోరాట యాత్ర చేశాం. ఓటమి భయం లేదు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాం. ఓడిపోయిన అడుగు ముందుకు వేశాం. మనం నిలబడ్డాం. నాలుగు దశాబ్దాలు టీడీపీని కూడా నిలబెట్టాం అని అన్నారు. అలాగే గతంలో గొంతెత్తితే కేసులు పెట్టారు, నిర్బంధంలో ఉంచారు. నన్ను తిట్టని తిట్టు లేదు, నాపై చెయ్యని కుట్ర లేదని పవన్ కళ్యాణ్ అన్నారు. వైసీపీ వాళ్ళు నాపై అనేక కుట్రలు చేశారు. నన్ను అసెంబ్లీ గేటును కూడా తాకలేవని చెప్పారు. వంద శాతం స్ట్రైక్ రేటుతో ఘన విజయం సాధించాం. ఇవాళ జయకేతనం ఎగరవేస్తున్నాం అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. అలాగే పార్టీ ఆవిర్భావం గురించి మాట్లాడుతూ జనసేన జన్మస్థలం తెలంగాణ, కర్మస్థలం ఆంధ్ర. తెలంగాణ భూమి నాకు పునర్జన్మ ఇచ్చింది అని పవన్ కళ్యాణ్ అన్నారు. ఆడపడుచులు పోరాట స్ఫూర్తిని మర్చిపోలేను. ప్రజల దృష్టిలో రాణి రుద్రమ్మలు, వీరనారి గున్నమ్మలు జనసేన ఆడపడుచులు. అందరి క్షేమం కాంక్షించే సూర్యదేవుని లేలేత కిరణాలు, తేడా వస్తే కాల్చి ఖతం చేసే లేజర్ టీములు జనసేన వీర మహిళలు అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడలో జయకేతనం పేరుతో సభను ఏర్పాటు చేశారు. ఈ సభకు భారీ ఎత్తున ప్రజలు హాజరయ్యారు. ఈ సభలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ జనసేన పార్టీ ప్రశ్నించే పార్టీ నుంచి ప్రజా సమస్యలను పరిష్కరించే పార్టీగా మారిందంటూ వెల్లడించారు. అలాగే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాల గురించి ఆయన ప్రస్తావించారు. పవన్ కళ్యాణ్ ఎన్నో అవమానాలు ఎదుర్కొని నిలబడ్డారని ఆయనకు మరింత అండగా ఉండాలంటూ పిలుపునిచ్చారు. కేవలం రాష్ట్రానికే కాదు దేశానికి ఉపయోగపడేలా పవన్ కళ్యాణ్కు మద్దతుగా నిలబడాలన్నారు. అలాగే గతంలో సభలకు అనుమతి ఇవ్వకుండా పోలీసులు ఇబ్బంది పెట్టేవారని, ఇప్పుడు సభకు అనుమతి ఇచ్చిన పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఈ సభ జరిగేందుకు ఎంతో కష్టపడిన పార్టీ నేతలు, వాలంటీర్లకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమం చేపట్టినా పవన్ కళ్యాణ్ సొంత డబ్బులు ఇచ్చేవారని గుర్తు చేసుకున్నారు.